చింతించాల్సిన అవసరం లేదు. పరీక్షలు ఎవరైతే విద్యార్థులు రాసి ఉన్నారో వారు మాత్రము చక్కని ఫలితాన్ని అందుకోబోతున్నారు. మంచి ఫలితాలతోటి సంతోషంగా అయితే ఉంటారు. విద్యార్థిని విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకోబోతున్నారు. ఇక పెద్దల ఆరోగ్యం విషయంలో మాత్రము హెల్త్ చెకప్లు కంటిన్యూ చేయాలి. మరియు ఆహారం విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఇక ఎవరైతే స్త్రీలతో మోకాళ్ళ నొప్పులు మరియు నడుము నొప్పి వంటి సమస్యలతోటి ఇబ్బందులు పడుతూ ఉంటారో వారు మాత్రము ఈరోజు మహిళలు పసుపు రంగు దుస్తులను లేదా వస్తువులను దానం చేసినట్లయితే బ్రాహ్మణులకు మేలు కలుగుతుంది. మరియు హయగ్రీవ స్తోత్రాలను పఠించాల్సి ఉంటుంది. ఇక దోష నివారణ జరిగి అన్ని పరిస్థితులు చెడు పరిస్థితుల నుండి బయటకు రావడం అనేది సంభవం అవుతుంది ఈ రాశి వారికి. ఇక ఈ రాశి వారు చేపట్టినటువంటి ప్రతి పనిలో ఉన్నటువంటి ఆటంకాలు సైతం కూడా దూరం అయిపోతాయి. ఇక అవకాశాలు కలిసి వస్తాయి. ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తారు. సంతాన ఉన్నతికి అవకాశాలు అయితే ఏర్పడతాయి. వివాహాది శుభకార్య యత్నములలో ఒత్తిడిని ఎదుర్కోవలసి రావచ్చు. ఆదాయ వ్యయముల సంతృప్తిని కలిగిస్తాయి. వృత్తి ఉద్యోగాలలో గౌరవ మర్యాదలను పెంచుకోగలుగుతారు. వ్యాపారాలలో నూతన ఒప్పందాలు చోటు చేసుకుంటాయి. ఈ రోజు రాశి వారు మాత్రము కుటుంబంలో ఉత్సాహం అనేది రావడం అనేది సంభవం అవుతుంది. ఇక సంతృప్తికర పరిస్థితులు కూడా పొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి రాశి వారికి. ఈ రాశి వారు ఈరోజు హయగ్రీవ స్తోత్రాలను పఠించిన తర్వాత దాన ధర్మాలు